Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దినమూల వాక్యముగా హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. చూడండి ప్రియులారా, ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. హబక్కూకు అంటున్నాడు కదా, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. అవును చూడండి ప్రియులారా, ఈరోజు చాలామంది వారి జీవితాల్లో వస్తున్నటువంటి కష్టాలను బట్టి, నష్టాలను బట్టి, బాధలను బట్టి, ఉన్న రోగాలను బట్టి, ఉన్న అప్పులను బట్టి, ఉన్నటువంటి వేదనలను బట్టి, ఉన్నటువంటి బాధలను బట్టి, ఉన్నటువంటి శ్రమలను బట్టి దేవుని ఆరాధించలేకపోతున్నారు, దేవుని స్తుతించలేకపోతున్నారు, దేవుని ఘనపరచలేకపోతున్నారు. కారణం ఏమిటంటే కష్టాలు, బాధలు, శ్రమలు. ఆ కష్టాలకు, ఆ బాధలకు, శ్రమలకు కృంగిపోతూ ఉన్నారు. ఒకవేళ ఆరాధనకి వెళ్ళినా కూడా మనసంతా ఎటో పెట్టుకొని కూర్చుంటారు. పాటలు పాడుతున్న వారిలో చలనం ఉండదు, ప్రార్థనలు చేస్తున్న వాళ్ళ చలనం ఉండదు, ఆరాధన జరుగుతున్న వాళ్ళ చలనం ఉండదు, వాక్యము విత్తబడుతుండగా వారిలో చలనం ఉండదు. అలా కూర్చుంటారు, అలా వెళ్ళిపోతారు. దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, వాళ్ళు దేవునిలో ఆనందించలేదు, ఆరాధించట్లేదు, దేవుని మనసారా సేవించట్లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతో ఆరాధించు, నీ పూర్ణ బలముతో ఆరాధించు, నీ పూర్ణ శక్తితో ఆరాధించు. అంతకన్నా ఇంకా వేరే ఏం అవసరం లేదు, నీ మనస్సుతో దేవుని ఆరాధించు అని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈరోజు ఆరాధించలేకపోతున్నారు. కన్నీళ్ళు కన్నీరు రాలిపోతూ ఉన్నాయి. కన్నీరు ఎందుకు రాలిపోతున్నాయంటే కుటుంబ పరిస్థితులను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి, పిల్లల పరిస్థితులను బట్టి, భర్త భార్య బంధాలు, స్నేహాలు, వాళ్ళు జరిగి వారి జీవితంలో జరిగిన కీడులు, వారి జీవితంలో చిన్న తెగుళ్ళు, వారి జీవితంలో జరిగిన నష్టాలు, ఇవి తలుచుకొని వేదన పడుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. చూడండి ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలి? భక్తుడు ఏమన్నాడు? నేను యెహోవా యందు ఆనందిస్తున్నాను అన్నాడు ఆయన. ఎప్పుడు ఆనందించాడంటే ప్రియులారా, పదిహేడవ వచనం చూడండి, అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లే కాపు లేకయుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించాను. మనం సంతోషము కలిగినప్పుడే కాదండి, దుఃఖములో, కన్నీటిలో, వేదనలో, నిందల్లో, అవమానాల్లో మనము దేవుని యందు ఆనందించి ఆరాధించవలసిన వారమై ఉన్నాం.
యోబు అంటాడు కదా, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉన్నావు. దేవుని చేసిన మేలును బట్టే కాదు దేవుని స్తుతించడము. దేవుని ద్వారా కానీ లోకములో మనం పొరపాట్ల వల్ల కానీ ఏదైనా కష్టాలు, శ్రమలు, నిందలు మన జీవితంలో వచ్చినా వాటిని బట్టి కూడా మనము దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచాలి. మేలు పొందినప్పుడే కాదు మనము స్తుతించవలసింది, మేలులు లేకపోయినా మనము దేవుని స్తుతించాలి. కడుపు నిండిన దేవానికి స్తోత్రములనైనా అని చెప్పాలి, కడుపు గాలిన దేవానికి స్తోత్రములని. అందుకు అపోస్తలుడైన పౌలు అంటున్నాడు కదా, కరువులైనను ఖడ్గమైనను వస్త్రహీనతైన ఉపద్రవమైనను ఏదైనను మమ్మల్ని దేవుని నుంచి వేరు చేసేదే లేదు. ప్రాణం పోతే తప్ప దేవుని నుంచి మమ్మల్ని వేరు చేసేది ఏది లేదని అంటాడు. మన ప్రియులారా, ఈరోజు చులకనైన అయిపోతున్నాం లోకములో. మనం ఆధ్యాత్మికంగా స్వల్పమైనటువంటి వాటిని ఆశించి చులకనైపోతున్నాం, భక్తి జీవితాన్ని దిగజారిపోతూ ఉన్నాం. ఇది మనకు తగదు ప్రియులారా. దేవుని యందు మనం ఆనందించి ఆరాధించవలసిన వారమే. ఇంకెంతకాలము కష్టాలు, ఇంకెంతకాలం నష్టాలు, ఇంకెంతకాలం ఇబ్బందులని తలుచుకుంటూ ఉంటావు, ఇంకెంతకాలం పనులు పనులు అంటావు, ఇంకెంతకాలం ఉద్యోగాలు అంటావు, ఇంకెంతమంది ఇంకెంతకాలం లోకంలో తిరుగుతావు? ఎప్పుడు నువ్వు ఆరాధించేది, ఎప్పుడు నువ్వు ఆనందించేది? అసలు ఆరాధించాలనే మనసు, ఆనందించాలనే మనసు నీకుందా? ఒకసారి నువ్వు ఆలోచన చేయి ప్రియులారా. యెహోవా యందు నేను ఆనందించదును, నా దేవుని యందు నేను సంతోషించదును. కనుక నీ మనస్సు ఆయన మీద పెట్టుకుని ఎన్ని కష్ట నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధలు వచ్చినా వాటన్నిటిని పక్కన పెట్టి మనసారా దేవుని ఆరాధించు, మనసారా దేవుని స్తుతించు. పౌలు సీలలు శ్రమలలో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, చెరసాలలో వేయబడ్డారు, బంధకాల చేత బంధించబడ్డారు. తెల్లవారితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు సంతోషిస్తూ, ఆనందిస్తూ, ఆరాధిస్తూ ఉన్నారు. వారికి ఉన్న సమస్యలన్నీ పటాపంచలైపోయాయి. కనుక ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతుండగా సమస్యలు పక్కన పెడదాం, మన కన్నీటి వేదనలన్నీ పక్కన పెడదాం, మనసారా దేవుని ఆరాధించుదాం. సంపూర్ణముగా దేవుని మీద మన మనస్సు ఆనుకునేటట్లుగా మన హృదయం ఆయన వైపు త్రిప్పుకుందాం. ఆయన సన్నిధిలో ఆరాధించి ఆనందించి కనపరచుదాం. అట్టి భాగ్యము, ధన్యత, యోగ్యత ఆ త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రాలు. ఆయన ఏమున్నా లేకున్నా నిన్ను కలిగి నిన్ను ఆరాధిస్తూ మనసారా ఇసలు కొనసాగే భాగ్యము, ధన్యత, యోగ్యత మాకిచ్చి మహిమ పొందమని త్రియేక దేవుని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.